కొత్త ఇంటికి వెళ్తున్నారా? పాలు పొగిస్తే శుభం వస్తుందనే ఆలోచన, ఇది క్రైస్తవులకు తప్పు. హలో, కొంతమంది ఇక్కడి వరకు పాస్టర్లు కూడా పాలు పొగించాలి, ఇంటికి శుభం వస్తుంది అని చెబుతున్నారు. కానీ క్రైస్తవులకి ఇది తప్పు. పాలు పొగించడం అనేది ఇతర మతాల సంప్రదాయం, బైబిల్లో దీనికోసం ఏ ఆధారం లేదు. యెషయా 42:8 యెహోవా తప్ప మరొకరికి మహిమ ఇవ్వవద్దు. మనం కేవలం దేవుని కృప ద్వారా బ్లెస్డ్ అవుతాము, సంప్రదాయాల ద్వారా కాదు. నిజమైన క్రైస్తవ dedication అంటే ప్రార్థన, వాక్య పఠనం, ఆ ఇంటిని దేవునికి అంకితం చేయడం. కాబట్టి పాలు పొగించడం చేయకండి. దేవుడు మీ ఇంటిని, కుటుంబాన్ని, జీవితం బ్లెస్ చేస్తాడు. Bible Words ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ 1K supporters దగ్గరకి చేరడానికి మీ సపోర్ట్ అతి ముఖ్యం. మీరు సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేస్తే మనకు చాలా ప్రోత్సాహం కలుగుతుంది.